విమాన ట్యాక్సీలను తీసుకొస్తున్న ప్రధాని మోడీ. అవును, ప్రాంతీయ విమాన అనుసంధాన పథకం ఉడాన్ వల్ల సామాన్యులకు విమాన ప్రయాణం చేరువైందని ప్రధాని మోడీ అని అన్నారు. పౌర విమానయానంపై జరిగిన రెండో ఆసియా పసిఫిక్ మినిస్టీరియల్ సమావేశంలో ఈయనైతే మాట్లాడారనమాట. మాట్లాడి ఏం చెప్తున్నారంటే, ప్రాంతీయ విమాన అనుసంధాన పథకం ఉడాన్ వల్ల సామాన్యులు కూడా విమాన ప్రయాణం అందుబాటులోకి తీసుకొచ్చాం. పౌర విమానయానంపై ఈ విధంగా అయితే డెవలప్ చేస్తున్నాం అన్నారు. జీడిపి వృద్ధిలో, ఉద్యోగ సృష్టిలో కూడా పౌర విమానయానం కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ప్రజలందరికీ కూడా ఆకాశంలో విహరించాలన్న కల నెరవేరుతుందని, ఉడాన్ కింద 1.4 కోట్ల మంది దిగువ మధ్యతరగతి ప్రజలు ఆకాశయానం అయితే చేశారన్నారు. ఇందులో చాలామంది తొలిసారిగా విమానాన్ని ఎక్కారని కూడా పేర్కొన్నారు. మధ్యతరగతి ఆదాయ వర్గీయుల సంఖ్య పెరుగుతూ ఉండడము కూడా పౌర విమానయాన రంగానికి శోధకంగా పనిచేయగలదని చెప్పేసి ప్రధాని చెప్పారు. త్వరలోనే విమాన ట్యాక్సీలు నిజరూపం దాలుస్తాయన్నారు. మన దేశంలో మహిళా పైలట్లు 15% మంది ఉన్నారని, అంతర్జాతీయ సగటు 5% కంటే ఎక్కువ ఉండటం గర్వకారణం అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద తొందరలోనే ట్యాక్సీల మాదిరిగా త్వరలోనే విమాన ట్యాక్సీలు అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. సో ఇది అంటే కార్లు, ఆటోలు, ట్యాక్సీలు ఎలా ఉన్నాయో ఆ కారు ట్యాక్సీలా విమాన ట్యాక్సీలు కూడా వచ్చి ఎక్కడికక్కడైతే ఆపుకుంటూ వెళ్తూ ఉంటాయన్నట్టుగా చెప్తున్నారు ఈయన. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.